Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రేయ ద్వారా వరుణ్కి మ్యాచ్ ఫిక్స్ అయిందని లోహి తెలుసుకుంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి వరుణ్ణి నిలదీస్తుంది. ఏంటి వరుణ్, ఏంటిది, ఈ పెళ్ళేంటి, ఈ గోలేంటి అని అంటుంది. సారీ లోహి, ఇందాకటి నుండి ఈ విషయం గురించే చెప్పాలనుకున్నాను అని వరుణ్ అంటుంటే, ఏంటి వరుణ్ అంటే నువ్వు నన్ను ప్రేమించడం లేదా అని అనంగానే వరుణ్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. చూడు వరుణ్, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నువ్వు నాకు దక్కకపోతే నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను అని లోహిత ఏడుస్తూ ఉంటుంది. అది చూసి వరుణ్ కూడా చాలా బాధపడతాడు. లోహి, నువ్వేమీ బాధపడకు, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, ఎప్పటికైనా నువ్వే నా దానివి అని వరుణ్ అంటూ ఉంటే, ఎలా వరుణ్, ఎలా నమ్మాలి? నిన్న ప్రేమిస్తున్నానని చెప్పావు, ఈరోజు మ్యాచ్ ఫిక్స్ అయిందని చెప్పావు, ఎలా నమ్మాలి వరుణ్ నిన్ను అని అంటూ ఉంటే, ఇక వరుణ్ తన చేతికి ఉన్న రింగ్ని తీసి లోహి వేలికి పెడతాడు. అది చూసి లోహి చాలా సంతోషపడుతుంది. ఇప్పటికైనా నన్ను నమ్ము లోహి, నేను నిన్ను ట్రూగా లవ్ చేస్తున్నాను, మనం పెళ్లి చేసుకుందాం, ఎప్పటికైనా నువ్వే నా భార్యవి అని అనగానే లోహి ఎమోషనల్ అయిపోయి వరుణ్ణి హగ్ చేసుకొని సంతోషపడుతుంది. వరుణ్ కూడా love you Lohi, love you so much అని ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక లోహి, సరే వరుణ్, ముందుగానే ఇంట్లో వాళ్ళందరినీ ప్రిపేర్ చెయ్యి, మ్యాడీ హెల్ప్ తీసుకో, మనకి హెల్ప్ చేస్తాడు. వరుణ్, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు నాకు దక్కకపోతే మాత్రం అదే నా చివరి నిమిషం అవుతుంది, గుర్తుపెట్టుకో వరుణ్ అని లోహి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వరుణ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత వరుణ్ గదిలో ఒంటరిగా కూర్చొని లోహి గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడేం చెయ్యాలి? నేను లోహిని ప్రేమిస్తున్నానని ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలి? అత్తయ్య, మామయ్య, అమ్మ నాకు మినిస్టర్ ఫ్యామిలీ నుండి సంబంధం వచ్చిందని చాలా సంతోషపడుతున్నారు.
ముఖ్యంగా మావయ్య అత్తమ్మ నన్ను ఒక మేనల్లుల్లా కాకుండా మ్యాడీ బావతో సమానంగా వాళ్ళ కన్న కొడుకులా చూసుకున్నారు. అలాంటి వాళ్ళ మాట కాదని లోహిని ఎలా పెళ్లి చేసుకోవాలి? ఇటు అత్తయ్య మావయ్యల్ని బాధ పెట్టలేను, అటు లోహిని వదులుకోలేను, ఏం చేయాలి అని వరుణ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ వచ్చి, బావా బావా కంగ్రాచులేషన్స్, నేను విన్నది నిజమేనా బావా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని అంటూ ఉంటే వరుణ్, ఏంటి బావా ఏమైంది, ఎందుకంత హ్యాపీనెస్ అని అంటాడు. ఏంటి బావా ఎందుకంత హ్యాపీనెస్ అని అలా ఎలా అంటున్నావు? ఇందాకే అమ్మ చెప్పింది నీకు పెళ్ళి ఫిక్స్ అయిందంట కదా, అది కూడా మినిస్టర్ ఫ్యామిలీ నుండి అని అనగానే వరుణ్ మొహం మార్చుకుంటాడు. ఇక మ్యాడీ, ఏంటి బావా నాతో ఈ విషయం అమ్మ వాళ్ళు చెప్పేంత వరకు చెప్పొద్దనుకున్నావా ఏంటి అని మ్యాడీ అంటూ ఉంటే వరుణ్ మాత్రం మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక మ్యాడీ వరుణ్ణి చూసి, బావా ఏమైంది, ఎందుకంత బాధపడుతున్నావు, ఏం జరిగింది అని అనగానే వరుణ్ మ్యాడీ వైపే బాధగా చూస్తూ ఉంటాడు. ఇక మ్యాడీకి అర్థమైపోతుంది, ఏంటి బావా ఈ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా, నీ మనసులో ఇంకెవరైనా ఉన్నారా అని అడుగుతాడు. ఇక వరుణ్ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి మ్యాడీని హగ్ చేసుకొని, బావా నువ్వే నాకు హెల్ప్ చేయాలి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని అనగానే, బావా ఎవరా అమ్మాయి, నువ్వు ఎవరిని ప్రేమించావు అని అంటాడు. ఇక వరుణ్ అయితే, బావా నేను లోహిని ప్రేమించాను, లోహి నేను ఒకరినొకరం ప్రాణంగా ప్రేమించుకుంటున్నాం, నేను లేకపోతే లోహి బతకలేదు, లోహి లేకపోతే నేను బ్రతకలేను, అలా అని అత్తయ్య మావయ్యల్ని ఎదిరించలేను, ప్లీజ్ బావా ఈ విషయంలో నువ్వే నాకు హెల్ప్ చేయాలి, ఎలాగైనా లోహి నన్ను ఒక్కటి చేయాలి అని మ్యాడీ చెయ్యి పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. అది విని మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బావా నువ్వు లోహి ప్రేమించుకుంటున్నారా, ఇదెప్పటి నుంచి అని అంటాడు. గత 10 రోజుల నుంచి. ప్లీజ్ బావా ఎలాగైనా నాకు ఈ పెళ్ళి మిస్ అయ్యేలా, లోహి నాకు భార్య అయ్యేలా నువ్వే చేయాలి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. మ్యాడీ ఆలోచిస్తూ ఉంటే వరుణ్, బావా నువ్వు కానీ నాకు లోహికి పెళ్లి చేయకుంటే నేను చచ్చిపోతాను అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బావా ఏంటి బావా ఇది, నేనుండంగా నిన్ను బాధపడిస్తానా అని అనగానే, అంటే నాకు లోహి పెళ్లి చేసే బాధ్యత తీసుకుంటావా మ్యాడీ అని అంటాడు. సరే బావా నీకు ఇష్టం లేకుండా ఎవరు ఈ పెళ్లి చేయరు. నేను అమ్మ వాళ్ళతో మాట్లాడతాను, నీకు లోహికి పెళ్లి జరిపిస్తాను అని అనగానే ఇక వరుణ్ అయితే చాలా సంతోషపడతాడు. ఇక మ్యాడీని హగ్ చేసుకొని thank you బావా, thank you so much, నా బాధని నా కష్టాన్ని తీర్చేశావు. నాకు తెలుసు బావా, నాకు కష్టం ఉందంటే నువ్వు ఖచ్చితంగా ముందుంటావని అని వరుణ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇక ఉదయం కాగానే మ్యాడీ ఒంటరిగా కూర్చొని వరుణ్ లోహిలా ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడేం చేయాలి? ఇంట్లో వాళ్ళంతా బావకి మంచి సంబంధం వచ్చిందని మమ్మీ, డాడీ, అత్తయ్య అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ బావ మాత్రం లోహిని ప్రేమించడం వల్ల బాధగా ఉన్నాడు. ఇష్టం లేని అమ్మాయిని పెళ్లి చేసుకొని బావ ఎలా హ్యాపీగా ఉంటాడు? లేదు, ఎలాగైనా ఇంట్లో వాళ్ళని ఎదిరించైనా సరే వరుణ్కి లోహికి పెళ్లి జరిపించాలి అని మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మధు వస్తుంది. మ్యాడీ సీరియస్గా ఆలోచించడం చూసి, ఏంటి మ్యాడీ సార్ గారు ఏంటో సీరియస్గా ఆలోచిస్తున్నారు, ఏం జరిగిందేంటి అని అడుగుతుంది. ఇక మ్యాడీ, ఏం లేదు మధు, ఏదో ఉంటాయిలే ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూస్ అని అంటాడు. ఏంటి మ్యాడీ, నేను నీ బెస్ట్ ఫ్రెండ్ని కదా, బెస్ట్ ఫ్రెండ్కి అన్నీ చెప్పుకోవచ్చు. చూస్తుంటే నువ్వు చాలా విషయాల్లో సతమతమైపోతున్నట్లు కనిపిస్తున్నావు. అసలు ఏం జరిగింది మ్యాడీ, చెప్పొచ్చు కదా నాకైనా అని మధు అడుగుతుంది. ఇక మ్యాడీ, అవును మధు నాకు బెస్ట్ ఫ్రెండ్, తను కూడా చాలా ఇంటెలిజెంట్. ఈ సమస్యని మధుకి చెప్తే తనేమైనా పరిష్కారం చెప్తుందేమో అని ఇక మ్యాడీ మధుతో చెప్తూ ఉంటాడు. ఏం లేదు మధు, నీకు తెలుసు కదా శ్రేయ వాళ్ళ అన్నయ్య వరుణ్ అని అనగానే, తెలుసు మ్యాడీ, 1-2 సార్లు శ్రేయాని కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తే చూశాను, చాలా మంచి వాళ్ళ బుద్ధిమంతుల్లా కనిపిస్తాడు అని అనగానే, అవును మధు, నువ్వు చెప్పింది నిజమే, వరుణ్ చాలా మంచివాడు, అమాయకుడు అని అనగానే, మరి ఇప్పుడు తన గురించి ఎందుకు చెప్తున్నావు అని అంటుంది. అదే మధు, మా బావని సోషల్ మీడియాలో చూసి మినిస్టర్ గారు అమ్మాయి ప్రేమించిందంట, మా బావని పెళ్లి చేసుకుంటానని చెప్పిందంట, నిన్నే మా పేరెంట్స్తో ఆ విషయం మాట్లాడారు అని చెప్పగానే, ఏంటి మ్యాడీ, ఇంటికి మినిస్టర్ సంబంధం వెతుక్కుంటూ వస్తే ఇలా ఉన్నావేంటి, నిజంగా వరుణ్ గారికి చాలా కంగ్రాట్స్ చెప్పాలి అని అంటూ ఉంటే, లేదు మధు, నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ మా బావ ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని అనగానే మధు షాక్ అయిపోతుంది.
ఏంటి మ్యాడీ, వరుణ్ గారికి ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా అంటే ఎవరినైనా అని అంటుంది. అవును మధు, నీ అనుమానం నిజమే. మా బావ ప్రేమలో ఉన్నాడు, తను ఒకరిని గాఢంగా ప్రేమిస్తున్నారు. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను అంటున్నాడు. ఈ విషయంలో నన్ను హెల్ప్ చేయమంటున్నాడు మధు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంట్లో వాళ్ళంతా మినిస్టర్ కుటుంబం సంబంధానికి వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నారు. కానీ బావ మాత్రం చాలా బాధగా ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎలాగైనా బావ లైఫ్ని నిలబెట్టాలి, తనని హ్యాపీగా ఉంచాలి అని అనగానే ఇక మధు, చూడు మ్యాడీ, ఇంట్లో వాళ్ళంతా ఇప్పుడు మినిస్టర్ సంబంధం వచ్చిందని సంతోషంగా ఉండొచ్చు. కానీ రేపు పెళ్లి చేసుకొని ఆ అమ్మాయితో కలిసిండే వరుణ్ గారు సంతోషంగా ఉండాలి. ఇంట్లో వాళ్ళ సంతోషం కంటే వరుణ్ గారి సంతోషం ఇంపార్టెంట్ కదా. అందుకే తను ప్రేమించిన అమ్మాయితో వరుణ్ గారికి పెళ్లి చేస్తేనే బాగుంటుంది. పైగా ఆ అమ్మాయి కూడా వరుణ్ గారిని ప్రేమించి ఉంటుంది కదా. వాళ్ళిద్దరినీ బాధ పెట్టడం కంటే ఇంట్లో వాళ్ళకి నచ్చజెప్పి ఈ పెళ్లి చేయడమే మంచిది మ్యాడీ అని అంటుంది. ఇక మ్యాడీ కూడా, నేను అలాగే అనుకున్నాను మధు, నిజంగా నువ్వు కూడా అదే సలహా ఇచ్చావు అని మ్యాడీ అంటాడు. ఇంతకీ వరుణ్ గారు ప్రేమించిన ఆ అదృష్టవంతురాలు ఎవరు మ్యాడీ అని అడుగుతుంది. ఇంకెవరు, మన లోహి ఉంది కదా, మన లోహినే మధు అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. ఇదేంటి లోహినా? వరుణ్ గారు చాలా సాఫ్ట్, మరి లోహి చాలా హార్డ్ కదా, మరి వీళ్ళిద్దరికీ ఎలా మ్యాచ్ ఫిక్స్ అయింది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మధు, ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే మ్యాడీ అంటే వరుణ్ గారు ప్రేమించింది లోహినా అని అంటుంది. అవును, దేనికి మధు అని అడుగుతాడు. అదే మ్యాడీ, లోహి చాలా హార్డ్గా బిహేవ్ చేస్తుంది, తన బిహేవియర్ కూడా చాలా ర్యాష్గా ఉంటుంది. అలాంటి అమ్మాయిని వరుణ్ గారు ఎలా ప్రేమించారా అని అనగానే, ఏముంది మధు, ప్రేమ గుడ్డిది అంటారు కదా, మా బావ కూడా లోహిని చూసి పడిపోయి ఉంటాడు అని మ్యాడీ అంటాడు. ఇక మధు అన్నీ ఆలోచించి, మ్యాడీ నువ్వు లోహికి వరుణ్ గారికి పెళ్లి చేయడానికంటే ముందు ఇంకొక విషయం తెలుసుకోవాలి మ్యాడీ అని అంటుంది. ఇక మ్యాడీ ఏంటి మధు అని అడగగానే లోహి ఫ్యామిలీ గురించి, తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఒకసారి తెలుసుకో మ్యాడీ. వాళ్ళకి ఈ పెళ్ళి ఇష్టమైతే బాగుంటుంది కదా, లోహి వాళ్ళ పేరెంట్స్తో ఒకసారి మాట్లాడి చూడు పద్ధతి ప్రకారం వరుణ్ గారి తరపున మీరు వెళ్ళి మాట్లాడండి, అంతా ఓకే అనుకుంటే ఇక వరుణ్ గారికి లోహికి పెళ్లి జరిపించవచ్చు అని చెప్పగానే ఇక మ్యాడీ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మధు, లోహి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడం కరెక్టే అంటావా అని అనగానే కరెక్టే మ్యాడీ, లేకపోతే లోహి వాళ్ళ పేరెంట్స్ ఎవరో ఎక్కడుంటారో ఎప్పుడైనా చూసావా? కనీసం వాళ్ళతో మాట్లాడావా? వరుణ్ గారు కూడా చూసి ఉండరు. ఒకసారి వాళ్ళ పేరెంట్స్ని చూస్తే బాగుంటుంది కదా, వాళ్ళ గురించి తెలుసుకుంటే మనకు కూడా ఏ టెన్షన్ ఉండదు అని మధు చెప్పగానే ఇక మ్యాడీ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. నిజమే మధు, నువ్వు చెప్పింది నిజమే, నేను ఈ హడావిల్లో పడి మర్చిపోయాను. లోహి వాళ్ళ పేరెంట్స్ని ఒకసారి చూసి లోహి బావాల లవ్ని వాళ్ళకు ఒకసారి చెప్పాలి. కన్విన్స్ చేస్తే వాళ్ళ సపోర్ట్ ఉంటే మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకుంటారు కదా అని మ్యాడీ అనగానే ఇక మధు సరే మ్యాడీ ఇక ఆ పనిలో ఉండు అని చెప్పి మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మ్యాడీ ఆలోచిస్తూ అవును మధు ఇచ్చిన సలహా బాగుంది కదా, లోహి వాళ్ళ పేరెంట్స్తో ఒకసారి మాట్లాడితే బావకి లోహికి పెళ్లి చేయడానికి ఇంకా సులభమవుతుంది అని అనుకొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడి నుంచి లోహి వెళ్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా లోహి అని పిలుస్తాడు. ఇక లోహి మ్యాడీ వైపు చూసి ఇదేంటి మ్యాడీ నన్ను పిలుస్తున్నాడు అంటే వరుణ్ మా లవ్ గురించి మ్యాడీకి చెప్పేసి ఉంటాడా, ఇప్పుడు మ్యాడీ నన్నేమని అడుగుతాడు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లోహి ఏంటి మ్యాడీ ఎందుకు నన్ను పిలిచావు అని అంటుంది. ఇక మ్యాడీ లోహి మా బావ మీ గురించి మొత్తం చెప్పాడు అని చెప్పగానే ఇక లోహి ఓహో అంటే వరుణ్ అక్కడ ప్లాన్ని అమలు చేస్తున్నాడన్నమాట, మ్యాడీ హెల్ప్ ఉంటే ఎంత పెద్ద పనైనా చేయొచ్చు, అందుకే నేను మ్యాడీ హెల్ప్ తీసుకోమని చెప్పాను అని లోహి నవ్వుకుంటూ ఉంటుంది. అవును మ్యాడీ, వరుణ్ చెప్పాడా? వరుణ్కి మ్యాచ్ ఫిక్స్ అయిందని విన్నాను. మ్యాడీ వరుణ్ లేకుండా నేను బ్రతకలేను, నేను లేకుండా వరుణ్ కూడా ఉండలేడు, ఎలాగైనా నువ్వే మా ప్రేమని గెలిపించాలి మ్యాడీ, మాకు నువ్వు తప్ప వేరే దారి లేదు అని లోహి మ్యాడీని బ్రతిమలాడుతూ ఉంటే ఇక మ్యాడీ లోహి మీరేమీ బాధపడకండి, నీకు బావకి పెళ్లి చేసే బాధ్యత నాది, ఎవరు అడ్డొచ్చినా కూడా నీకు వరుణ్ బావకి నేను పెళ్లి జరిపిస్తాను అని చెప్పగానే లోహి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. Thank you Maddy, thank you very much, నువ్వు మాకు హెల్ప్ చేస్తే ఇక నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి టెన్షన్ లేదు, నీకా నేను వరుణ్ ఒక్కటైపోయినట్టే అని సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ లోహి ఒక చిన్న మాట అని అనగానే ఏంటి మ్యాడీ చెప్పు, నాకు వరుణ్కి పెళ్లి జరిపిస్తాను అంటే నేను ఏమైనా చేస్తాను అని అనగానే, అదే లోహి, ఒకసారి మీ పేరెంట్స్ని కలిసి మాట్లాడాలి అని చెప్పగానే ఇక లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి మ్యాడీ మా పేరెంట్స్తో మాట్లాడాలి అంటున్నాడు అని కంగారు పడుతూ, ఏంటి మ్యాడీ మా పేరెంట్స్తో మాట్లాడాలా అని అనగానే, అవును లోహి, ఒకసారి నీ గురించి బావ గురించి మీ పేరెంట్స్తో మాట్లాడితే వాళ్ళని కన్విన్స్ చేస్తే వాళ్ళు ఒప్పుకున్నారు అంటే ఇంట్లో మా మమ్మీ డాడీలని నేను ఒప్పిస్తాను అని అనగానే ఇక లోహి, లేదు మ్యాడీ, మా ఇంట్లో కూడా పెళ్ళికి ఒప్పుకోరు అని అనగానే, దేనికి లోహి, నువ్వు ఎప్పుడూ చెప్తూ ఉండేదానివి కదా, నువ్వంటే మీ వాళ్ళకి ప్రాణమని, నువ్వు ఏమడిగినా చేస్తారని, మరి మా బావని ప్రేమిస్తున్నానని చెప్పడానికి భయమేంటి? ప్రేమిస్తున్నానని చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారు, వాళ్ళు ఒప్పుకుంటే మా ఇంట్లో వాళ్ళని కూడా ఒప్పించి అందరం దగ్గరుండి మీ పెళ్ళి జరిపిస్తాము, అందుకే నేను ఒకసారి మీ పేరెంట్స్తో మాట్లాడాలి, నువ్వే చెప్పు అని చెప్పగానే ఇక లోహి, లేదు మ్యాడీ, లేదు, మా పేరెంట్స్ నీతో మాట్లాడలేరు, వాళ్ళు ఇప్పుడు బిజినెస్ వర్క్స్ పైన బయట వేరే కంట్రీస్లో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళని ఇక్కడికి రప్పించలేను మ్యాడీ అని చెప్పగానే, అదేంటి లోహి, నీ లైఫ్ కంటే వాళ్ళకి బిజినెస్సే ముఖ్యమా, నువ్వు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు అని పదే పదే అంటూ ఉంటే లోహి చాలా టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉంటుంది. లేదు మ్యాడీ, చెప్పాను కదా మా పేరెంట్స్ నీతో మాట్లాడడం కుదరదని, ప్లీజ్ అర్థం చేసుకో, మా పేరెంట్స్ లేకుండా వరుణ్ కోసం నేను ఎక్కడికి రమ్మన్నా వస్తాను, వాళ్ళతో నాకు అవసరం లేదు, నాకు వరుణ్ కావాలి అని అంటుంది. ఇక కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లోహి అలా టెన్షన్ పడడం, మాట దాటవేయడం చూసి మ్యాడీకి ఎక్కడో అనుమానం వస్తుంది. ఇదేంటి లోహి వాళ్ళ పేరెంట్స్ గురించి అడగగానే అలా టెన్షన్ పడుతూ అంత కంగారు పడుతుందేంటి, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడొచ్చు కదా, కనీసం ఫోన్లో అయినా వాళ్ళ మదర్తోనో వాళ్ళ బ్రదర్తోనో మాట్లాడించవచ్చు కదా. లోహిని చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, తన పేరెంట్స్ విషయంలో తను ఏదో దాస్తుందని తెలుస్తుంది, అదేంటో తెలుసుకోవాలి, లేకపోతే తర్వాత బావ ఇబ్బంది పడతాడు అని మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా లోహి వాళ్ళ పేరెంట్స్ గురించి తెలుసుకోవాలని మ్యాడీ అయితే నిర్ణయించుకుంటాడు. ఇక సాయంత్రం కాగానే కాలేజ్ నుండి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. మ్యాడీ మాత్రం లోహిని కనిపెట్టుకుంటూ అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. చూద్దాం అసలు లోహి ఎక్కడుంటుంది, తన గైడెన్స్ ఎవరు, అదంతా ఈరోజు తెలుసుకోవాలి. మొత్తం తెలుసుకున్న తర్వాతే లోహికి బావకి పెళ్లి జరిపించాలి అని అనుకుంటూ ఉంటాడు. కాలేజ్ వదిలిపెట్టగానే ఇక లోహి అయితే కార్లో తన ఫ్రెండ్ కార్లో బిల్డప్ ఇచ్చుకుంటూ ఇంటికి బయలుదేరుతుంది. మ్యాడీ కూడా లోహి కార్ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక సడన్గా కారు ఒక చిన్న ఇంటి దగ్గర ఆగిపోతుంది. మ్యాడీ కూడా దూరంగా బైక్ని స్టాప్ చేసి లోహిని గమనిస్తూ ఉంటాడు. ఏంటి కార్ని ఇక్కడ స్టాప్ చేశాడు? బహుశా లోహి వాళ్ళ ఫ్రెండ్ది ఈ ఇల్లు అయి ఉంటుంది. తనని డ్రాప్ చేయడానికే ఇక్కడ కార్ని స్టాప్ చేసి ఉంటారు అని మ్యాడీ అనుకుంటూ చూస్తూ ఉంటాడు. అప్పుడే కార్లోంచి లోహి దిగుతుంది. అది చూసి మ్యాడీ, ఇదేంటి కార్లో నుండి లోహి ఫ్రెండ్ దిగుతుంది అనుకుంటే లోహి దిగిందేంటి అని చూస్తూ ఉండగా ఇక లోహి బాయ్ బేబీ బాయ్, రేపు మార్నింగ్ వచ్చేసేయ్ అని చెప్పి టాటా చెప్పి లోపలికి వెళ్తుంది. అది చూసి మ్యాడీకి చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇదేంటి లోహి వాళ్ళది చాలా రిచ్ ఫ్యామిలీస్ కదా, తనకి సిటీలో 4-5 ఇల్లు ఉన్నాయని చెప్పింది కదా, మరి ఇంత చిన్న ఇంట్లోకి వెళ్తుందేంటి తెలుసుకోవాలి అని మ్యాడీ అయితే ఆ ఇంటి దగ్గరికే వెళ్తాడు. కార్ బైక్ని దూరంగా పెట్టేసి నడుచుకుంటూ లోహి వాళ్ళ ఇంటి దగ్గరికే వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక లోహి ఇంట్లోకి వెళ్తూ ఉంటే వాళ్ళ అమ్మ లోహికి ఎదురుగా వచ్చి, ఏంటే రోజు కాలేజ్ నుండి లేటుగా రావడం ఏంటి, మీ అన్నయ్యకి తెలిస్తే ఏం చేస్తాడో తెలుసా అని అంటూ ఉంటే మ్యాడీ అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఎవరివిడా లోహితో అలా మాట్లాడుతుందేంటి అని అనుకుంటూ ఉండగా, ఏంటమ్మా పదే పదే అలా అంటావు, ఇదేమైనా మన ఓన్ కారా, ఫ్రెండ్ కార్ కదా, చాలా పనులుంటాయి, తను ఎప్పుడొస్తే అప్పుడే రావాలి కదా అని లోహి అంటుంది. లోహి అలా మాట్లాడుతూ ఉంటే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇదేంటి లోహి వాళ్ళు రిచ్ ఫ్యామిలీ అని చెప్పింది కదా, మరి వీళ్ళేంటి ఇలా ఉన్నారు అంటే లోహి మా బావని మోసం చేసిందా అని మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.